ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని నాణ్యమైన మద్యాన్ని అందుబాటు ధరలో అందించడమే లక్ష్యంగా నూతన మద్యం విధానం తీసుకురానున్నట్లు మంత్రివర్గ ఉపసంఘం వెల్లడించింది. అక్టోబర్ ఒకటి నుంచి కొత్త మద్యం విధానం అమల్లోకి రానున్నట్లు తెలిపింది. నాసిరకం మద్యంతో వైసీపీ ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిందని మంత్రులు మండిపడ్డారు. గీత కార్మికులకు పది శాతం మద్యం దుకాణాలు కేటాయించాలని ప్రతిపాదించినట్లు తెలిపారు.
రాష్ట్రంలో మళ్లీ పాత విధానంలోనే మద్యం దుకాణాల్లో మద్యం విక్రయాలు జరపనున్నారు. రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న మద్యం విధానాన్నే తిరిగి ప్రవేశపెట్టనున్నారు. మద్యం రిటైల్ వ్యాపారం మొత్తం ప్రైవేటుకే అప్పగించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలు ఏర్పాటు చేయనున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు గీత కార్మికులకు పది శాతం దుకాణాలు కేటాయించనున్నారు. అంటే మరో మూడు వందల తొంభై ఆరు దుకాణాలను అదనంగా నోటిఫై చేయనున్నారు. అక్టోబర్ నాలుగు, ఐదు తేదీల్లో కొత్త మద్యం విధానం అమల్లోకి రానుండటంతో దుకాణాల కోసం దరఖాస్తులు ఆహ్వానించనున్నారు. లాటరీ ద్వారా లైసెన్సులు కేటాయించనున్నారు. నూతన మద్యం విధానం రూపకల్పన కోసం ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, కొండపల్లి శ్రీనివాస్, సత్యకుమార్ యాదవ్, గొట్టిపాటి రవికుమార్ సచివాలయంలో సమావేశమై ప్రతిపాదనలు సిద్ధం చేశారు. అనంతరం సీఎం చంద్రబాబుకు నివేదించగా ఆయన కొన్ని మార్పులు చేర్పులు సూచించారు. నేడు జరగనున్న మంత్రివర్గ సమావేశంలో ఈ ప్రతిపాదనలు పెట్టనున్నారు. వైసీపీ హయాంలో మద్యం విక్రయాలను ప్రభుత్వమే చేపట్టేందుకు ఎక్సైజ్ చట్టాన్ని సవరించారు. ఇప్పుడు మళ్లీ ప్రైవేటు వ్యక్తులకే మద్యం దుకాణాలు అప్పగించనుండటంతో మళ్లీ చట్ట సవరణ అవసరం కానుంది. ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు లేనందున ఆర్డినెన్స్ జారీ చేయనున్నారు. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో నూతన మద్యం విధానం ఖరారు చేసే అవకాశముంది. అదే రోజు దరఖాస్తులు ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. అక్టోబర్ నాలుగు, ఐదు తేదీల నాటికి కొత్త మద్యం విధానం అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. కొత్తగా ప్రీమియం స్టోర్లను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం యోచిస్తోంది. అయితే ప్రజల ఆరోగ్యానికి ఎలాంటి హాని తలపెట్టని బ్రాండ్లను మాత్రమే అందుబాటులోకి తెస్తామని, నాణ్యమైన మద్యం అందుబాటు ధరలో ఉండేలా కొత్త విధానంలో ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు తెలిపారు.
సరసమైనటువంటి ధరలకి నాణ్యమైనటువంటి బ్రాండ్స్తో ప్రజల ఆరోగ్యాలను కాపాడే విధంగా ఈ పాలసీని డిజైన్ చేయాలని, అలాగే దీనివల్ల ఏమైందంటే నార్కోటిక్ విపరీతంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ వాళ్ళు విపరీతంగా యూత్ అంతా కూడా బీర్, గతంలో బీర్ సేల్స్కి ఇప్పుడున్న బీర్ సేల్స్కి ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది. కేవలం రేట్లు పెంచడం వల్ల వాళ్ళందరూ కూడా డైవర్ట్ అయ్యి గంజాయికి డ్రగ్స్కి వాళ్ళు డైవర్ట్ అయిపోయారు. తిరిగి అవన్నీ కూడా కంట్రోల్ చేయడానికి కూడా మరి దీంట్లో ఈ పాలసీలో కొంత ఈ ఎరాడికేషన్కి సంబంధించి ఏదైతే మద్యాన్ని నియంత్రణ కోసం రేపు రాబోయే కాలంలో కొంత ఫండింగ్ కూడా దానికోసం ఖర్చు పెట్టడానికి కూడా నిర్ణయించుకోవడం కూడా జరిగింది.
టూరిజం శాఖ ద్వారా కూడా రాబోయే రోజుల్లో దీని గురించి లోతుగా అధ్యయనం చేసి అటువంటి ప్రాంతాల్లో ఫర్దర్గా ఈ ఎక్సైజ్ విధానం ద్వారా ఏ విధంగా మనం కొత్త ఎస్టాబ్లిష్మెంట్స్, రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, అక్కడ అందించాల్సిన అవుట్లెట్ల ద్వారా ఏ విధంగా మనం కన్జ్యూమర్ని చివరిగా అతనికి వెసులుబాటు కల్పించి ఒక మంచి చాయిస్ ఆఫ్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉండేటట్టు, ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా చేయాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనలు మేము చాలా వరకు దీంట్లో పొందుపరచగలిగాం. ఫర్ the first time రాష్ట్రంలో కొన్ని ప్రీమియం అవుట్లెట్స్ కూడా ప్రపోజ్ చేశాం. అదేవిధంగా ఇందాక నేను అన్నట్టు టూరిజం సెక్టర్ ద్వారా కూడా కొత్తగా మనం కొన్ని ప్రాంతాలను ఐడెంటిఫై చేసి అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ బాగా వచ్చేటట్టు మా వంతు మేము జాబ్స్ క్రియేషన్లో కూడా ఇది హెల్ప్ అయ్యే విధంగా ఉంటుందనే ఆలోచనతోటి కొన్ని ప్రపోజల్స్ తీసుకొచ్చాం.
ఎన్సీఆర్బి డేటా ప్రకారం ఇది ఆల్కహాలు, డ్రగ్ దీని కారణంగా జరిగిన ఆత్మహత్యలు రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు నాటికి వంద శాతం పెరిగాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రేరేపిత హత్యలు, ఇవి ఆత్మహత్యలు కాదు. వాళ్ళు చేసిన నిర్వాకం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. ఎన్ఎఫ్హెచ్ఎస్ దీని ప్రకారం ఎమోషనల్గా, ఫిజికల్గా, సెక్సువల్ వయలెన్స్ ఇవి ఇటువంటివి డ్రంకన్ స్టేజ్లో ఉండడం వల్ల ఆ సంఖ్య డెబ్బై ఆరు పాయింట్ నాలుగు శాతానికి పెరిగింది. బాధితులు పదహైదు సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్నవాళ్ళు. ఇక కాలేయ సంబంధిత వ్యాధులు యాభై రెండు శాతం పెరిగాయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు పోలిస్తే. యాభై నాలుగు శాతం కిడ్నీ సంబంధిత వ్యాధులు కూడా పెరిగాయి. దీన్ని బట్టి ఎటువంటి తీవ్ర దుష్పరిమాణం ప్రజల మీద ఉండిందో ఈ మద్యం కారణంగా అనే విషయం అర్థమవుతోంది. ఈ పరిస్థితిని అంతా చక్కదిద్దాలి, సరైన మద్యం తీసుకొచ్చే దిశగా, పాలసీ తీసుకొచ్చే దిశగా చాలా సుదీర్ఘంగా జరిగిన సమావేశంలో చర్చించడం జరిగింది. అన్ని విషయాల్ని పరిశీలనలోకి తీసుకొని చాలా కూలంకషంగా చర్చించి ఒక కొత్త మద్యం పాలసీ తీసుకురావడం జరిగింది.
వైసీపీ హయాంలో విక్రయించిన నాసిరకం మద్యంతో ఐదేళ్లలోనే యాభై ఆరు వేల మంది కిడ్నీ, లివర్ సంబంధిత సమస్యల బారిన పడ్డారని మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు మండిపడ్డారు. నాసిరకం మద్యం తాగి అనేక మంది చనిపోయారని విమర్శించారు. అక్రమ మద్యం విక్రయాల ద్వారా జగన్ పంతొమ్మిది వేల కోట్లు దోచుకున్నారని ఉపసంఘం సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్యానికి బానిసలైన వారిని కౌన్సిలింగ్ కేంద్రాలకు తరలించి చికిత్స అందించేలా కొంత నిధులు కేటాయించాలని ప్రతిపాదనలు పెట్టినట్లు మంత్రులు తెలిపారు.